హాయ్ అండి, రేణుకా వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఈరోజు వీడియో చూస్తే మీకు నోట్లో నీళ్లు ఊరాల్సిందేనండి. లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పినట్లే ఒక మా అమ్మగారు అడిగిన ఆర్డర్ ఇచ్చిన రెసిపీస్ అన్నీ కూడా నేను షూట్ చేసి చక్కగా వీడియో పోస్ట్ చేస్తున్నాను. నిమ్మకాయ కారం, అలాగే ఉసిరికాయ తొక్కు పచ్చడి, మామిడికాయ తురుము పచ్చడి. ఆహా, అసలు చెప్పాలంటే ఇవి ఎంత రుచిగా ఉన్నాయోనండి. ఆ రోజు మా మీల్స్లో ఇవే అన్నమాట కూరలు, పచ్చళ్ళతోనే తినేసాము, అంత బాగుంది. నిమ్మకాయ కారం అయితే అబ్బా అబ్బా, నేను పెరుగన్నం కంటే నిమ్మకాయ కారాన్ని ఎక్కువ నా నంజేశాను అనమాట, అంత బాగున్నాయి. సో ఈ పచ్చళ్ళు మీకు కావాలా? ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయండి. కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న WhatsApp నెంబర్కి ఆర్డర్ చేసుకోండి, వెంటనే నేను షిఫ్ట్ చేసేస్తాను. అయితే ఈ పచ్చళ్ళు మీరు ఇంట్లో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కొలతలతో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను మామిడికాయ పచ్చడి స్టార్ట్ చేశాను. సో పుల్లటి మామిడికాయలు ఇలా ఒక నాలుగు తీసుకున్నా నేను. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిన తర్వాత పైన ఇలా తొక్క తీసేయండి. మామిడికాయలు బాగా పచ్చిగా ఉండాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వీటిని తురమాలి, అంటే లోపల టెంక ముదరదండి. వీటితో తురుము పచ్చళ్ళే బాగుంటాయి. ఇప్పుడు వచ్చే మామిడికాయలు అలాగే ఉంటాయి కదా. సో తురుము కూడా ఇలా పొడుగ్గా స్లైసెస్గా ఉండేలాగా పెద్ద హోల్స్ ఉన్న వైపు పెట్టుకొని చక్కగా కాయను కూడా నిలువుగా పెట్టి తురమండి. అప్పుడు తురుము అనేది బాగా వస్తుంది, పచ్చడి బాగుంటుంది. తురిమేటప్పుడు లోపల జీడు రాకుండా చూసుకోండి. చూడండి, ఈ విధంగా నేను ఈ నాలుగు కాయలు తురిమాను. ఇలా తురిమిన తర్వాత దీన్ని ప్లేట్లు ఇలా పలచగా స్ప్రెడ్ చేసి ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరపెట్టాలి. అప్పుడే నీరు అనేది తగ్గిపోయి పచ్చడి నిల్వ ఉంటుంది. సో అది ఆరేలోపు ఒక స్పూన్ మెంతులు, అలాగే రెండు స్పూన్ల ఆవాలు వేసుకొని సన్నటి సెగ మీద చక్కగా రోస్ట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మామిడి తురుము పచ్చడి చేసుకోవడానికి ఒక గంట టైం ఉంటుంది కదా, ఈలోపు నెక్స్ట్ ఉసిరి పచ్చడి స్టార్ట్ చేసేసుకుందాం. ఉసిరికాయలు ఇప్పుడైతే సీజన్ అయిపోయాయి. మా అమ్మ కోరిక మేరకు నేను వెతికి వెతికి మరీ తీసుకొచ్చాను. ఇవి ముప్పావు కేజీ తీసుకున్నాను. ఈ ఉసిరికాయలు రాతి ఉసిరికాయలండి. బాగా శుభ్రంగా కడిగి తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టి తడేమీ లేకుండా చూసుకోవాలి. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడికి మనం ఉసిరికాయలు కాయలు వేపకూడదనమాట. ఈ పైన కండ మాత్రమే కావాలి. అలా ఉసిరికాయ చాలా గట్టిగా ఉంటుంది కదా, కండ తీయడం కొంచెం కష్టమవుతుంది కాబట్టి ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో ఇలా కొన్ని ఉసిరికాయలు వేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుంటే ఇవి కొంచెం మగ్గుతాయండి, అంటే మెత్తబడతాయి, కండ తీయడం ఈజీ అవుతుంది. బాగా ఫ్రై అవ్వకూడదు. వీటిని తీసేసుకోండి. ఇలా రెండు బ్యాచ్లుగా అంటే కళాయిలో సరిపడా వేసుకొని చక్కగా రోస్ట్ చేసి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాలి. చూడండి, ఇక్కడ మనకు ఒక గంట తర్వాత తురుములో తేమ అనేది తగ్గిపోయింది. సో ఇలా తురుము తయారు చేసుకుంటే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ తురుమును ఇలాగే మనం కలుపుకోకూడదండి. ఒక కొలత అనేది ఉంటే ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవాలి. పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే తేమ తగలకుండా చూసుకోవాలి. ఎట్ ఏ టైం ఉప్పు కారం సమంగా పడాలి. అప్పుడే పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
ఇలా ఈ కప్పుతో మూడు కప్పుల తురుమయ్యింది. ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ముప్పావు కప్పు కారం అండి, అంటే కప్పుకు పావు కప్పు కారం, అలాగే ఉప్పు వచ్చేసి ఒక కప్పుకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనమాట. ఈ కొలత కరెక్ట్గా ఉంటుంది. ఇది కళ్ళుప్పు అండి, నేను మిక్సీ పట్టి పౌడర్ చేశాను. అలాగే ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్న పిండి ఇది కూడా వేయండి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు పీల్ తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ మామిడి తురుములో బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాము. చూడండి, మనకి ఇక్కడ ఎక్కడా తేమ లేకుండా చక్కగా తయారైంది కదా. సో మామిడికాయలు పచ్చి మామిడికాయలు తీసుకొని తురుముకుంటే నీరు తక్కువ ఉంటుంది, అలాగే నిల్వ ఉంటుంది. అలాగే ఒక గంట సేపు ఆరపెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట పచ్చడి. ఇప్పుడు పచ్చడి పోపు కోసం కప్పు పావు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె, పప్పుల నూనె అయితేనే పచ్చళ్ళు టేస్ట్ బాగుంటాయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు వేయండి. కొంచెం ఇంగువ, కొంచెం పసుపు కూడా వేసి స్టవ్ ఆపేసి పోపును పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మామిడి తురుములో ఈ పోపు వేసి కలిపేసుకోండి. ఇప్పుడే తినేయాలన్నంత బాగుంటుంది, తినొచ్చు. కాకపోతే ఇంకొంచెం ఉప్పు కారం తురుముకి పులుపు అంతా కూడా బ్యాలెన్స్ అవ్వాలంటే ఒక రెండు మూడు గంటలు అలా వదిలేయండి. మామిడికాయలు ముక్కల పచ్చడి అయితే ఒక రోజల్లా ఉంచాలి, దీనికైతే గంటలు ఉంచితే సరిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. చూడండి, మనకి మామిడికాయ పచ్చడి తయారు చేసుకునే లోపు ఉసిరికాయలు కూడా ఆరిపోయాయి. చూడండి, ఇది చేతితో ఇలా నొక్కితేనే కొంచెం పగిలి మనకి తొనలనే వస్తున్నాయి కదా. సో ఒకవేళ మీకు తొనలు ఇలా రాకపోతే చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. మీకు పచ్చి ఉసిరికాయల్లో తొనలు తీసుకోవడం కంటే ఇలా కొంచెం మగ్గించిన ఉసిరికాయల్లో తొనలు తీసుకోవడం ఈజీ అవుతుంది. సో అందుకని నేను ఈ ప్రాసెస్ చూపించానండి. మీకు ఒకవేళ పచ్చి ఉసిరికాయల్లో తొనలు తీసుకోవడమే ఇష్టమైతే అలా చేసుకోండి. ఈ విధంగా ఉసిరికాయల్లో గింజలన్నీ తీసేసి కండ మాత్రమే ఉంచాలి. ఇక్కడ ముప్పావు కేజీ ఉసిరికాయలకి ఒక తొంభై గ్రాముల కళ్ళుప్పు ఇలా ముందే గ్రైండ్ చేసుకొని దీనిలో మళ్ళీ ఈ ముక్కలు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇది మరీ మెత్తగా పేస్ట్ అవ్వదనమాట. ఉసిరికాయలో కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పీచు పదార్థం ఉండడం వల్ల ఇది మన కోర్స్గానే ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ బ్యాచ్లో ఇలా ఒక నిమ్మకాయ మొత్తం, కొంచెం పెద్ద సైజు ఉన్న నిమ్మకాయ అండి నా దగ్గర ఉంది, నిమ్మకాయ మొత్తం పిండి నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లి పాయలు పొట్టు తీసేసి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నిమ్మరసం వేయటం వల్ల ఈ ఉసిరికాయలో ఉన్న వగరు అనేది పోతుంది. సో పచ్చడి బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం గ్రైండ్ చేసి మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత నూట ఇరవై గ్రాముల కారం, అలాగే ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా వేసి కలిపేసుకోవాలి. ఇలా తొక్కు పచ్చడి తయారు చేసుకొని దీనికి పోపు పెట్టుకుందాం. పోపుకు వచ్చేసి ఒక హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుందండి. ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వరకే వాడాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే కరివేప ఎండుమిరపకాయలు, చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసుకోండి. కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని పోపు చల్లారిన తర్వాత సేమ్ ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. ఈ పోపు ప్యాన్ని నేను మూడు సార్లు వాడానండి. అంటే ప్రతి పచ్చడికి ఇదే ప్యాన్లో పోపు పెట్టానన్నమాట. సో ఒకేసారి తయారు చేశా కాబట్టి నాకు అలా కలిసి వచ్చింది. ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అండి. మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఇరవై నాలుగు గంటల తర్వాత రుచి బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ కలుస్తాయి. సో నిమ్మకాయ కారం, ఇది నేను ఆల్రెడీ రెండు రోజుల ముందే నిమ్మకాయలు కోసి ఊరబెట్టాను. అప్పుడు నేను షూట్ చేశానండి. ఇది పొద్దున్నే ఎండ, మాది పెంట్ హౌస్ కాబట్టి పొద్దున్నే సన్ రైజ్ అనేది ఇంటి లోపలికి పడుతుంది. ఇదే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది మార్నింగ్ మార్నింగ్. నేను కడిగి లోపలే ఆరబెట్టాను. సో నిమ్మకాయలు వచ్చేసి బాగా పండినవి, పసుపుగా ఉన్నవి, రసం ఎక్కువ ఉన్నవి, అలాగే తోలు పలచగా ఉన్నవి ఇలా సెలెక్ట్ చేసి తీసుకుంటే నిమ్మకాయ కారం రుచి బాగుంటుంది, నిల్వ ఉంటుంది. కాయలు తేమ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత దీనిలో ఒక ఆరు నిమ్మకాయల రసానికి పక్కన పెట్టాను. ఇంకొక ఏడు నిమ్మకాయలు ముక్కలు కట్ చేస్తున్నాను. నేను పద్నాలుగు నిమ్మకాయలు తీసుకున్నానండి. సో నా నేను తీసుకున్న నిమ్మకాయలు కొంచెం పెద్ద సైజు ఉన్నవి కాబట్టి ఇలా ముక్కలు కట్ చేసుకునేటప్పుడు మీ ఇష్టము. నేనైతే ఈ నిమ్మకాయను చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలని చెప్పేసి పన్నెండు ముక్కలు చేశాను. ఇలా ముక్కలు కట్ చేసుకున్నప్పుడు చెదరవకుండా చాకు షార్ప్గా ఉండేది చూసి తీసుకోండి. అలాగే ముక్కల్లో గింజలేమీ లేకుండా ఎప్పుడు కాయ అప్పుడు గింజలు తీసేసుకోండి, మీకు అప్పుడు ఈజీగా ఉంటుంది. అన్నీ కట్ చేసినాక తీద్దామంటే ఎక్కడో చోట ముక్కల్లో గింజలు ఉండిపోతాయి, తినేటప్పుడు అంత బాగుండదు అనమాట. సో ఈ విధంగా మీకు ఇష్టం వచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకోవచ్చు. సో నేను ఇలా కట్ చేశాను అనమాట. కొంచెం పెద్ద సైజు కాయలు కాబట్టి పన్నెండు ముక్కలు వచ్చేటట్లు కట్ చేశాను. ఇలా ముక్కలు కట్ చేసి పొడిగా ఉన్న గిన్నెలోకి వేసుకోండి. ఎప్పుడైనా పచ్చళ్ళు తయారు చేసుకునేటప్పుడు తేమ తగలకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఏడు నిమ్మకాయల ముక్కలు కోసాను. ఆరు నిమ్మకాయలు రసం చేయడానికి ఇలా కట్ చేశాను. రసం కూడా పిండేశాను. ఇప్పుడు ముక్కలను ఊరపెట్టాలండి. ఇక్కడ పద్నాలుగు నిమ్మకాయలకు వచ్చేసి ఇవి పెద్ద సైజు ఉన్నవి కాబట్టి నేను వంద గ్రాముల కళ్ళుప్పు తీసుకున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడైనా కళ్ళుప్పు వాడితే నిల్వ ఉంటాయి, ఎందుకంటే ఉప్పుదనం అనేది కరెక్ట్గా ఉంటుంది. సాల్టుల్లో ఒక్కొక్క సాల్ట్ ఉప్పు ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క సాల్ట్లో పిండుండి ఉప్పు తక్కువ ఉంటుందండి. సో మీరు ఏదైనా గ్లాస్ జార్ కానీ ఫైబర్ డబ్బా కానీ తీసుకొని దానిలో ఉప్పు వేయండి. అలాగే పిండుకున్న నిమ్మరసం గింజలు రాకుండా ఇలా వడకట్టి దీనిలో పోసేసుకోవాలి. స్టీల్ గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు అస్సలు వాడొద్దు. నిమ్మకాయ పులుపు ఉంటుంది కాబట్టి అవి ఖరాబ్ అవుతాయి. అలాగే దీనిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి ఇలా కలిపి మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసి ఊరబెట్టుకోవాలి. ఇలా ముక్కలు ఊరబెట్టినప్పుడు ప్రతి పూట కంటే ఒక ఎనిమిది గంటలకు ఒకసారి పొద్దున సాయంత్రం అలా ఒక రెండు మూడు రోజులు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ముక్కలు బాగా కలిసిపోయి బాగా ఊరుతాయి. సో నాకైతే ఆ జార్లో కలపడం కుదరక ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న ఫైబర్ డబ్బాలోకి మార్చేసాను అనమాట.
సో ఈ ముక్కలు మూడు రోజులు అయ్యాయి, చక్కగా ఊరాయి. చూస్తే మీకు అర్థమవుతుంది కదా, బాగా కలిసిపోయింది. అలాగే రసం కూడా కొంచెం చిక్కగా అయింది. సో ఇప్పుడు దీనికి నేను పోపు పెడుతున్నాను. పోపు పెట్టి కారం కలుపుకుంటే మనకి నిమ్మకాయ కారం కూడా రెడీ అనమాట. నేను ఈ వీడియోలో చూపించినట్లుగా కొలతల ప్రకారం మీరు తయారు చేసుకోండి, మీకు కూడా టేస్టీగా కుదురుతాయి. సో నిమ్మకాయ కారానికి ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఒక వంద గ్రాములు సరిపోతుంది. హీట్ అయిన తర్వాత పోపు ఇంగ్రీడియంట్స్ ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు ఆరు నలగొట్టి వేయండి. ఇంగు వేసుకోండి, అలాగే కరివేపాకు. ఇంగు వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత వంద గ్రాముల కారం వేసి కలుపుకోండి. ఇలా ఆయిల్లో కారం వేసి కలిపితే కొంచెం పచ్చివాసన పోయి నిమ్మకాయ కారం కలిపిన వెంటనే మనం తినడానికి రెడీ అవుతుంది. ఆల్రెడీ ఉప్పు మొత్తం కరిగి ఉంటుంది కాబట్టి ఇలా కారాన్ని పోపులో వేసి కలుపుకుంటే బాగుంటుంది. అలాగే ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే నిమ్మకాయ కారం కలపాలండి. దీనిలోనే ఒక హాఫ్ స్పూను మెంతిపిండి కూడా వేసుకోండి. పులుపు కాబట్టి మెంతిపిండి వేస్తే కొంచెం బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. సో ఇక పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని కూడా మొత్తాన్ని నిమ్మకాయ ముక్కల్లో వేసి కలిపేసుకోవడమే. ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయండి. అంతే అండి, మనకి నిమ్మకాయ కారం కూడా రెడీ అయిపోయింది. సో చూసారా ఫ్రెండ్స్, చేయడం ఈజీయే అనిపిస్తుంది వీడియో చూస్తే, కానీ కొంచెం పని ఉంటుంది. కానీ ఫ్రెండ్స్ ఇవి చాలా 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 బాగా కుదిరాయి. మీకు ఈ పచ్చళ్ళు కావాలా? నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయండి. అంటే నేను టూ డేసే అవుతుంది కాబట్టి పెట్టి మాగి ఇప్పుడు ఇంకా రుచిగా ఉంటాయి. సో వీటన్నిటిని నేను ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా వదిలేశాను. ఆ తర్వాత తీసి చూస్తే ఆహా, చూస్తే మీకు నోరూరుతుంది కదా. నాకైతే నిమ్మకాయ కారం బాగా నచ్చింది, చాలా టేస్ట్ ఉంది. నేను పెరుగన్నంలో పెరుగన్నం కంటే నిమ్మకాయ కారాన్ని ఎక్కువ నంచుకున్నాను అనమాట, అంటే ఎక్కువ నాకేసాను, అంత బాగుంది. అలాగే ఉసిరికాయ తొక్కు పచ్చడి, అదేంటోనండి ఎప్పుడూ నేను పచ్చళ్ళు తయారు చేస్తా, కానీ నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి ఆర్డర్ వచ్చిందన్నప్పుడు తయారు చేస్తుంది కొంచెం ఇంకా బాగున్నాయి. ఎందుకంటే కొలతలు కూడా కరెక్ట్గా మెజర్ చేసుకొని చాలా జాగ్రత్తగా వా యాడ్ చేస్తున్నా కాబట్టి బాగా కుదురుతున్నాయి, రుచి బాగున్నాయి. సో ఫ్రెండ్స్ ఇక నేను చకచక ప్యాక్ చేసి షిప్ చేశాను మా అమ్మగారికి. సో ఫ్రెండ్స్ ఈ పచ్చళ్ళు మీకు కావాలా? స్క్రీన్పై కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. సో వెంటనే షిప్ చేయబడతాయి. అలాగే మా అమ్మగారు అడిగారు నాకు చింతకాయ పచ్చడి కావాలని. నాకు చింతకాయలు దొరకలేదు, కానీ నా దగ్గర ఆల్రెడీ ఉన్న చింతతొక్కుతో ఇలా తాలింపు పెట్టేసి కాంప్లిమెంటరీగా మా అమ్మగారికి దీన్ని కూడా నేను ప్యాక్ చేసి షిప్ చేశాను. ఫ్రెండ్స్ మీకు కూడా ఇలా రుచిగా శుచిగా ఇంట్లో చేసుకునే హోమ్ ఫుడ్స్ కావాలా? Sweets, snacks, veg, non veg పచ్చళ్ళు, కారపొళ్ళు అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి నీట్గా ఇలా ప్యాక్ చేసి షిప్ చేయబడతాయి. సో ఫ్రెండ్స్ మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న WhatsApp నెంబర్కి ఆర్డర్ చేసుకుని ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.